Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
యవ్వనంలో ఉన్నవారితో కనుక వైరాగ్యం గురించి మాట్లాడితే ఇప్పుడు ఎందుకండి ఈ విషయాలన్నీ అంటారు. జీవితం ఇంకా చాలా ఉంది కదా, ఇప్పుడే ఇవన్నీ నేర్చుకుని నేనేం చేయాలంటారు. అయితే వైరాగ్యం అనేదానికి కూడా జీవితంలో ఒక స్థానం ఉంది. నిజానికి మిగతా విషయాలన్నింటికంటే చాలా ముఖ్యమైన స్థానం ఉంది. గురుదేవులు వైరాగ్యం గురించి రకరకాల కథల్లో రకరకాల విధాలుగా చెప్పారు. ఇవాళ ఇంకొక పద్ధతిలో ఆయన ఏం చెప్పారో మనం చూద్దాం. Sri Ramakrishna Prabha యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం. శ్రీరామకృష్ణ పరమహంస చెప్పిన కొన్ని కథలను మనం చదివి వాటి ద్వారా మన దైనందిన జీవితంలో ఎలా జీవించాలో, మరింత బాగా ఎలా జీవించాలో నేర్చుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ప్రాణకృష్ణ ముఖర్జీ అనే భక్తుడు రామకృష్ణ పరమహంసను ఒకరోజు అడిగారు. ఏమనంటే, ఏమండి మనిషి చనిపోయిన తర్వాత ఏమవుతాడు? అప్పుడు గురుదేవులు చెప్తున్నారు, ఎంతకాలం అయితే మనిషికి కోరికలు ఉంటాయో, ఎంతకాలం ఈ ప్రపంచం మీద వ్యామోహం ఉంటుందో అంతకాలం మనిషి మళ్ళీ జన్మలు ఎత్తుతూనే ఉంటాడు. అలా జరగకుండా కుదరదు. కానీ ఎప్పుడైతే అతనికి జ్ఞానం కలుగుతుందో, ఎప్పుడైతే అతడు నేనే భగవంతుడు అన్న విషయాన్ని తెలుసుకుంటాడో, ఆత్మస్వరూపుడు అన్న విషయాన్ని తెలుసుకుంటాడు, సాక్షాత్కారం పొందుతాడు, అప్పుడు అతనికి ముక్తి కలుగుతుంది. ముక్తి కలిగిన వాడికి ఆ జ్ఞానం వల్ల ఇంకా వాడికి మళ్ళీ జన్మ ఎత్తాల్సిన పని ఉండదు. విత్తనం కనుక పచ్చిగా ఉంటే మొలుస్తుంది, కానీ విత్తనాన్ని కనుక మీరు వేయిస్తే అది మొలుస్తుందా? మొలవదు కదా. అదేవిధంగా జ్ఞానం కనుక కలిగితే ఆ జ్ఞానాగ్నిలో ఈ విత్తనం వేగిపోతుంది, ఇంకా అది మొలకెత్తదు. అలా కానంత వరకు, మనిషి జ్ఞానం పొందినంత వరకు మళ్ళీ మళ్ళీ జన్మలెత్తుతూ ఉండాల్సిందే. మనము మామూలు జీవితంలో తిరుగుతున్నప్పుడు మనకి చుట్టూ ఉన్నదంతా నిజంగా కనిపిస్తుంది. నేనున్నాను, నా శరీరం, నా కళ్ళజోడు, నా చొక్కా, ఇవన్నీ కూడా చాలా నిజంగా కనిపిస్తాయి మనకి. వీటి గురించి మనం ఆలోచిస్తూ తిరుగుతూ ఉంటాం. అయితే ఆత్మస్వరూపాన్ని తెలుసుకున్న వాడికి ఇవంతా నిజం కాదు అని తెలుస్తుంది. ఒక కట్టెలు కొట్టుకునేవాడు ఒకడు ఉన్నట. వాడు ఒకసారి కట్టెలు కొట్టిన తర్వాత అలసిపోయాడో ఏమయ్యాడో మంచి నిద్రలో ఉన్నాడు. ఎవరో వచ్చి నిద్ర లేపాడు. వాడు ఎంతకి లేవట్లేదు నిద్ర, వాడికి తట్టి తట్టి లేపాడు. లేపితే వాడు లేచి చాలా విసుగ్గా, ఎందుకు నన్ను లేపావు అన్నట్టు. ఆ లేపిన వాడు చెప్పాడు, ఏదో పని ఉంది అది ఇదని. అయినా ఎందుకు అంత విసుక్కుంటావు, నిద్ర లేపినందుకు అంత విసుక్కుంటావు అంటే అప్పుడు వాడు కట్టెలు కొట్టేవాడు చెప్పాడు. అప్పుడు ఆ కట్టెలు కొట్టేవాడు అన్నాడు, ఏమనంటే, నేను నిద్రలో మంచి కలగంటున్నాను, ఆ కలలో నేను పెద్ద రాజుంటా, నాకు ఏడుగురు కుమారులు ఉన్నారు, వాళ్ళందరూ కూడా మంచి ధనుర్విద్య మిగతా విద్యలన్నీ కూడా బాగా నేర్చుకున్న వాళ్ళు, పండితులు, రాజ్యాన్ని చాలా చక్కగా ఏలుతున్నాను, చాలా హాయిగా ఉన్నాను. అటువంటి సమయంలో నువ్వు నిద్రలేపావు, అదంతా పోయింది, ఆ కలంతా పోయిందంట. అప్పుడు నిద్ర లేవని వాడు అంటాడు, ఏమయ్యా అదంతా కల కదా, దాని గురించి నువ్వెంత దిగులు పడుతున్నావు దేనికని అంటే అప్పుడు వాడు చెప్తాడు, బాబు ఆ కల్లో ఉన్నది ఎంత నిజమో ఇక్కడ ఎదురుగుండా ఉన్నది కూడా అంతే నిజం అని చెప్తాడు. ఇక్కడ విషయం ఏమిటంటే మన జీవితం అనేది ఆ కల లాంటిదే, క్షణంలో అంతమైపోతుంది. అప్పటిదాకా మనకి ఎదురుగుండా కనిపిస్తున్న మనిషి క్షణంలో మాయమైపోతాడు. అలా ఎందుకు జరుగుతుంది? అలా జరిగినప్పుడు మన కళ్ళు తెరుచుకుంటాయి. కాబట్టి ఈ ప్రపంచం అనేది జ్ఞాన దృష్టితో చూసినప్పుడు నిజం కాదు అని చెప్పి మనకు అర్థమవుతుంది. ఈ విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. ఇది మన మనసులో ఉండాలి ఈ విషయం. సుమారుగా ఇదే కథ లాంటిది ఇంకో కథ కూడా గురుదేవులు చెప్పారు ఒక చోట. ఏమిటంటే ఒక రైతు ఉన్నాడు. ఆ రైతుకి లేక లేక ఒక కొడుకు పుట్టాడు. ఆ కొడుకు పేరు హరు. భార్య భర్త ఇద్దరు కూడా హరుని చాలా పంచప్రాణాలతో సమానంగా ప్రేమించేవాళ్ళు, చాలా జాగ్రత్తగా చూసుకునేవాళ్ళు వాడిని. ఒకసారి ఆ రైతు పొలంలో పనిచేసుకుంటున్నప్పుడు ఇంటి దగ్గర నుంచి కబురు వచ్చింది. ఏమిటంటే హరుకి కలరా సోకింది, పరిస్థితి చాలా తీవ్రంగా ఉంది, రమ్మని చెప్పి పిలుస్తున్నారు అని. సరే ఈ రైతు పనే ఆపి ఇంటికి వెళ్ళి ఆ హరుకి వైద్యుని తీసుకెళ్ళి చికిత్స చేయించి అంతా చేశాడు. అయితే పాపం నిజంగానే రోగం తీవ్రమైంది, హరు చనిపోయాడు. ఇల్లంతా కూడా ఏడుపులు పడబొబ్బలతో నిండిపోయింది. అందరూ ఘోరంగా ఏడుస్తున్నారు. చిన్నపిల్లవాడు, బాగా అందరికీ ముద్దైనవాడు హఠాత్తుగా చనిపోయాడు. భార్య గోలుగోలుని ఏడుస్తూ ఉంది. ఆ రైతు భార్యను బోదార్చి మనం చేయగలిగింది ఏమి లేదు అని చెప్పి ఆ పిల్లవాడిని తీసుకెళ్ళి అతనికి సంస్కారాలన్నీ చేసిన తర్వాత తిరిగి వచ్చి మళ్ళీ ఎప్పటిలాగా పొలానికి వెళ్ళిపోయాడు. పొలానికి వెళ్ళి పనిచేసి సాయంత్రానికి ఆ రోజు సాయంత్రానికి తిరిగి వస్తే ఇప్పుడు భార్య తిట్టిందనమాట, నీతి రాతి గుండె, మేమందరం ఇలాగా ఘోరంగా ఏడుస్తూ ఉంటే నీ కంట్లోంచి ఒక్క నీటి బొట్టు కూడా రాలేదు, నువ్వే మనిషివి అసలు, నువ్వేం తండ్రివి అని చెప్పి భార్య తిడితే అప్పుడు ఆ రైతు చెప్తాడు, నిజమే నువ్వు అన్నమాట, అయితే దానికి ఒక కారణం ఉంది. ఏంటంటే నిన్న కలగన్నాను, నిన్న నేను పెద్ద రాజునైనట్టు, నాకు ఏడుగురు కొడుకులు ఉన్నట్టు, వాళ్ళు చాలా మంచి తెలివితేటలు కలవాళ్ళు, పరాక్రమవంతులైనట్టు, నేను వాళ్ళతో చాలా ఆనందంగా ఉన్నట్టు, రాజ్యం అంతా కూడా చాలా ఆనందంగా ఉన్నట్టు నేను కలగన్నాను. ఆ కల చెదిరిపోయింది. చెదిరిపోయేసరికి నా రాజ్యము, నా కొడుకులు అందరూ ఏమైపోయారు, వాళ్ళందరూ లేకుండా పోయారు కదా, ఈ జీవితం కూడా అలాంటిదే అని చెప్పి ఆ రైతు చెప్తాడనమాట. ఇక్కడ మనం నేర్చుకోవాల్సిన విషయం ఏమిటంటే మన జీవితంలో నిజం అనేది ఏమిటో మనకి తెలియాలి. అది మన మనసులో ఉండాలి ఎదురుగుండా. అది తెలుసుకుని మనం పనిచేయాలి. ఇప్పుడు మనం భగవంతుడు ఉన్నాడు అని చెప్పి అనుకుని పనిచేస్తాం. భగవంతుడు మనందరినీ రక్షిస్తున్నాడు, భగవంతుడే మనందరినీ చూస్తున్నాడు అన్న విషయం మన మనసులో ఎప్పుడు ఉండాలి. ఆ విషయాన్ని మన మనసులో పెట్టుకుని మనం పనిచేయాలి. భగవంతుడే నిజంగా మనవాడు, భగవంతుడే మనకన్నీ చూస్తాడు, అన్నీ చేసి పెడతాడు అని చెప్పి మనం అనుకుని పనిచేయాలి. ఇది మనం చెప్పుకున్నాం. అదేవిధంగా ఈ ప్రపంచం అనేది కూడా మూన్నాళ్ళ ముచ్చట అని చెప్పి మనకి తెలియాలి. దాన్ని కనుక మనం మనసులో పెట్టుకుంటే మనకి జీవితంలో వచ్చే చాలా బాధలు, దుఃఖాలు మనకి తొలగిపోతాయి. మనము ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోకుండా మనం ఏదేదో ఊహించుకుంటూ ఉంటాం జీవితాన్ని గురించి, ఎలా అవుతుంది, ఎలా అవుతుంది, ఎలా అవుతుంది, ఎలా అవుతుందని. దానిలో ఏదైనా చిన్న తేడా వచ్చేసరికి మనం అప్సెట్ అయిపోతాం, డిప్రెషన్లోకి వెళ్ళిపోతాం. కానీ అది పనికిరాదు. ఈ ప్రపంచం అనేది ఏమిటి, దీని నిజస్థితి ఏమిటి, ఇది ఎలా ఉంటుంది, ఇది ఎలా పనిచేస్తుంది అన్న విషయం మనకి తెలుసు. అయితే ఆ విషయాన్ని గురించి మనకి స్పష్టమైన అవగాహన ఉండాలి. దాన్ని మనం మాటి మాటికి గుర్తు చేసుకుంటూ ఉండాలి. ఇది ఒక రకమైన వైరాగ్యం. దీనివల్ల మనం మరింత బాగా జీవించగలుగుతాం. తర్వాత నిజంగా ఈ విషయం కనుక మన మనసులో ఉంటే మనం చేసే పని, మన కర్తవ్యం ఏదైతే ఉందో ఆ పని మరింత బాగా చేయగలుగుతాం. ఈ ఇలాంటి విషయం, ఈ ప్రపంచం అనేది మూడునాళ్ళ ముచ్చట అనే విషయం తెలియడం వల్ల మనం పనులు చేయడం మానేస్తామని అనుకోకూడదు. ఎందుకంటే మనం పని చేయడం వల్లనే ఈ ప్రపంచంలో మనం పర్ఫెక్షన్ అనేదాన్ని సాధిస్తాం. ముక్తి సాధించడానికి అదే మార్గం. మన కష్టాలు నిజంగా తొలగాలంటే మనకి ముక్తి కావాలి. ఆ ముక్తిని సాధించాలంటే ఇదే మార్గం. వైరాగ్యం అనేది మనల్ని పని మానేసేలాగా, బద్దకస్తుల్లాగా చేయదు. వైరాగ్యం అనేది ఏం చేస్తుందంటే మనల్ని మరింత బాగా పనిచేసేలాగా చేస్తుంది. ఈ విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. శ్రీరామకృష్ణ పరమహంస చెప్పిన మరొక కథతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.